బాబాయ్, ప్రజెంట్ జనరేషన్ కి తగినట్టుగా మనతో పాటు మన ఇంటిని కూడా స్మార్ట్ గా చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్ లో petrol bunk opposite లో ఉన్న ఎస్ఆర్ స్మార్ట్ కి తప్పకుండా రావాల్సిందే.
HP వీళ్ళైతే
అయితే మన Home ని పర్ఫెక్ట్ స్మార్ట్ గా మార్చేస్తారు.
చూడండి.
చూడండి, మన వాయిస్ ద్వారా ఇక్కడ ఉన్న డివైజెస్ ని ఎలా కంట్రోల్ చేయొచ్చో. Alexa, open curtain. Alexa, turn on bedroom. Alexa, turn on dining.
Alexa, turn on guard room. మీరు స్టెప్స్ ఎక్కుతుంటే సెన్సర్తో లైట్ వెలుగుతుంది.
మనం ఇప్పటి వరకు కూడా ఇవన్నీ స్మార్ట్గా ఎలా పనిచేస్తున్నాయో చూసాం కదా. అది ఏ విధంగా ప్రాపర్గా వర్క్ చేస్తే ఒకసారి అన్నయ్య అడిగి కనుక్కుందాం.
అండి, మనకి ఇది టచ్ ప్యానల్ అండి. మనకి ఇది 4 ఫీచర్స్ ఉపయోగపడుతుంది. Touch control, remote control, mobile control, voice కంట్రోల్తో మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది మన ఇంట్లో ఉన్న ఓల్డ్ బోర్డులో సేమ్ ప్లేస్లో దీన్ని ఫిట్టింగ్ చేసుకోవచ్చు. అలాగే మనం న్యూగా కూడా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఎటువంటి వైరింగ్ కూడా ఎక్స్ట్రా లేకుండా చేసుకోవచ్చు.
ఇదన్నా ఇదేంటిది?
రెట్రోఫిట్ స్విచ్ అన్న, 2S అంటే 2 స్విచ్చెస్, 4S అంటే 4 స్విచ్చెస్. మన ఇంట్లో ఉన్న ఓల్డ్ స్విచ్ బోర్డులో ఈ డివైస్ అనేది వేసుకుంటే మనకి వాయిస్ కంట్రోల్, మొబైల్ కంట్రోల్ అనేది ఉపయోగపడుతుంది.
ఏవో ఒక రెండు ఫీచర్స్ వస్తాయి
2 ఫీచర్స్ వస్తాయి. మన దగ్గర అన్ని కంపెనీల సీసీ కెమెరాలు సేల్స్ అండ్ సర్వీస్ చేయబడింది అన్న.
అనేది కొంచెం చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది. దీని గురించి ఒకసారి మన వాళ్ళందరూ చెప్తావా?
ఇది మనకి 5 ఫీచర్స్ ఉపయోగపడుతుంది అన్న. ఓటీపీ, మ్యాన్హోల్ లాక్, అలాగే ఫింగర్ ప్రింట్, యాక్సెస్ కార్డ్, మనకి పాస్వర్డ్తో మనం 5 ఫీచర్స్ ఉపయోగించుకోవచ్చు. మనం ఎక్కడి నుంచైనా సరే ఎవరినైనా గెస్ట్స్ వచ్చేటప్పుడు ఓటీపీ ఆప్షన్తో వాళ్ళని లోపలికి అలౌ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి సెల్స్ అయిపోయిన టైంలో మ్యాన్హోల్ కీతో మనం దీన్ని లాక్ను ఉపయోగించుకోవచ్చు.
మరి ఇంకెందుకు లేట్, మీరు మీ Home ని ఇలా Smart home కింద మార్చాలనుకుంటే ఏవి అప్పారావు రోడ్ లో ఉన్న వీళ్ళ ఆఫీస్ ని విజిట్ చేయండి. లైవ్ డెమో ద్వారా మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదా మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి.
సబ్స్క్రైబ్.